Hello, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనమైతే అద్భుతమైన పాయసం చేసి మీకు నేను చూపిస్తానండి. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. ఒక్కసారి పాయసం ఎలా చేయాలో, మీరు పండగలు చేసుకుంటారో ఎప్పుడు చేసుకుంటారో, ఎప్పుడు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏ విధంగా తయారు చేయాలి అనేది మీకు ఇప్పుడైతే నేను వీడియో చేస్తున్నాను, చూడండి తప్పకుండా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీరు కూడా చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక ఏదన్నా పాన్ తీసుకోండి, లేకపోతే కుక్కర్ తీసుకోండి, మీ ఇష్టం. తీసుకొని దాంట్లో చిన్న కప్పు నెయ్యి వేసుకోండి. చిన్న స్మాల్ అంటే ఒక ప్రస్తుతానికి 50 గ్రామ్స్ సరిపోతుందండి. 50 గ్రామ్స్ వేసుకోండి. ఇదిగోండి, 50 గ్రామ్స్ వేసుకున్న తర్వాత జీడిపప్పులు, బాదం పప్పులు, ఇంకేమన్నా పప్పులు ఉంటే మీరు వేసుకోవచ్చండి మీ దగ్గర. నా దగ్గర అయితే ఏమి లేవు. బాదం పప్పు, జీడిపప్పులు అయితే నేను బాదం పప్పులు ఒక 10 వరకు తీసుకున్నాను, జీడిపప్పులు ఒక 10 వరకు తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కోసుకొని ఈ విధంగానే నేను వేయించి అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. ఇవి మనం లాస్ట్లో యాడ్ చేసినట్లయితే చక్కగా మంచి టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు చూడండి, అదే నేతిలో ఒక కప్పుడు సేమియా. ఈ సేమియా ఆల్రెడీ ఫ్రైడ్ సేమియానండి, ఇది వేయించిందే. కలర్ కూడా అందుకని అలా ఉంది, ఎల్లో కలర్లో ఉంది కదా ఫ్రైడ్ సేమియా. ఇది మనం వేయించిపోయినా పర్వాలేదు, అయినా కూడా మనం లైట్గా వేయించుకోవాలని, వేయించుకుంటే నేతిలో బాగుంటుందని నేనైతే నేతిలో వేయించాలని వేశాను. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు దాన్ని వేయించండి. మనం 50 గ్రామ్స్ నెయ్యి వేసాము. 50 గ్రామ్స్ నెయ్యిలో ఇవి కూడా వేయిస్తున్నాము. ఇలా వేయించుకోండి. ఇలా వేయించుకొని మీరు దాంట్లోనే నేనైతే ఒక ముప్పావు లీటర్ పాలు వరకు పోసానండి. ముప్పావు లీటర్. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నట్లయితే మనం పాలు ఎవాపరేట్ అయిపోయినా కూడా సరిపోతుంది మనకి. ఇలా ఉడకనివ్వండి. సేమియా ఉడకటం ఎంత బాగా ఉడికితే మీకు అంత బాగా ఉంటుంది సేమియా పాయసం. దీంట్లో మనం సగ్గుబియ్యం కూడా వేస్తామండి. నేను సగ్గుబియ్యాన్ని వేరే ఉడకబెట్టి పక్కన పెట్టుకుంటానండి. సగ్గుబియ్యాన్ని వేరే ఉడకబెట్టి దాంట్లో ఏమన్నా బెల్లము అది వేయాల్సి వస్తే బెల్లం కూడా వేసి నేను సగ్గుబియ్యం ఉడకబెట్టి పక్కన పెడతాను. చూడండి నన్ను ఏ విధంగా చేస్తారో అని. ఇదిగోండి, ఇప్పుడు షుగర్ అయితే టేస్ట్ కోసం, ఓన్లీ టేస్ట్ కోసమే వేస్తున్నాం మనం షుగరు. ఒక టేబుల్ స్పూన్ వేయండి.
ఇప్పుడు మనం ఇంత ముప్పావు లీటర్ దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మాత్రమే షుగర్ వేసామండి. కొంచెం సాల్ట్ పించ్ ఆఫ్ టేస్ట్ కోసం దాన్ని కూడా. ఇంకా సేమియాను ఉడకనివ్వండి. ఇదిగోండి సగ్గుబియ్యం చెప్పాను కదా మీకు, నేను సగ్గుబియ్యం ఇలా ఉడకబెట్టి పెట్టుకుంటానండి. ఏమన్నా బెల్లం అది వేయాలంటే మిల్క్లో వేస్తే మిల్క్ ఇరిగిపోతుంది కాబట్టి నేను సగ్గుబియ్యంలోనే వేసి నేనైతే ఒక 50 గ్రామ్స్ బెల్లం, 50 గ్రాముల బెల్లం వరకు యాడ్ చేశానండి. దేంట్లో సగ్గుబియ్యంలో ఉడికేటప్పుడు యాడ్ చేశాను, చూపిస్తాను అది కూడా మీకు. ఇదిగోండి ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ ఒక 4 టేబుల్ స్పూన్ వరకు వేసానండి. 4 టేబుల్ స్పూన్ వరకు ఫుల్గా వేసేసానండి. ఇంకా కొంచెం కూడా అడుగున ఉంది కాబట్టి అది కూడా వేస్తాను. అంతేనండి. ఇప్పుడు ఆ కండెన్స్డ్ మిల్క్ వేయటం వల్ల మీకు ఈ సేమియా అనేది, ఈ సగ్గుబియ్యం సేమియా అనేది అద్భుతమైన టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. అది కూడా ఇలాచీ పౌడర్ అండి. ఇలాచీ పౌడర్ వేసుకొని పొంగనివ్వండి బాగా. చూస్తారు కదా ఎంత బాగా ఉందో, చూస్తుంటే చక్కగా పొంగుతుంది సేమియా. చెప్పాను కదండి, సేమియా బాగా ఉడికితేనే మీకు చాలా బాగుంటుంది. మనం సగ్గుబియ్యం ఆల్రెడీ బాగా ఉడకపెట్టేసామండి, దాంట్లో వైట్ కూడా వెళ్ళిపోతుంది. నేను ఉడకబెట్టిన దాంట్లో అయితే వైట్ కూడా ఉండదు మీకు. సగ్గుబియ్యం అంత బాగా ఉడకబెడతాను. ఇది కూడా అంత బాగా ఉడకాలి. ఉడికినప్పుడు రెండు కలిస్తే అసలు చాలా చాలా బాగుంటుందండి. అది మీరు తిన్నారంటే మాత్రం వదిలిపెట్టరు అసలు ఎవరు కూడా. ఒకసారి నేను ఏ విధంగా చేస్తున్నానో నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మీరు చూసి ఇదే విధంగా అయితే తయారు చేసుకోండి. నేనేం చెప్తున్నాను కూడా వినండి. చూసారు కదా, ఇంకా ఉడుకుతుంది. ఒకసారి ఉడికిందో లేదో కూడా మనం చేతితో పట్టుకొని చూసుకోవచ్చు సేమియా.
మీకు రంజాన్ సేమియా కంటే కూడా ఈ సేమియా చాలా బాగుంటుందండి. అంటే మనం వండే పద్ధతుల్లో కొంచెం తేడా ఉంటుంది, తేడాగా వండుతున్నాను నేను కాబట్టి అదేంటి అనేది మీరైతే చూడండి. మీ రంజాన్ సేమియా కంటే కూడా అద్భుతమైన సేమియా అండి ఇది, అంత టేస్ట్ ఉంటుంది, ట్రస్ట్ మీ. మనకైతే ఇప్పుడు సేమియా ఉడికిపోయిందండి. ఆల్రెడీ సేమియా ఉడికినట్లే. ఒకసారి పట్టుకొని చూసుకుందామండి సేమియాని. ఉడికింది లేదనేది మనం చేతితో పట్టుకుంటే తెలిసిపోయింది. మెత్తగా అయిపోయిందండి. ఓకే, సేమియా ఉడికిపోయింది. మనం దీంట్లో ఒక్క స్పూన్ మాత్రమే షుగర్ వేసామండి. కండెన్స్డ్ మిల్క్ అయితే 4 టేబుల్ స్పూన్ ఫుల్ వరకు వేసేసాం. ఇంకెందుకు బాగదండి ఈ సేమియా, చూసారా ఇంత బాగా ఉడుకుతుంటే సేమియా అయిపోయిందండి. సేమియా మనం వేసిన దానికంటే డబల్ వచ్చేసింది, అంటే అంత బాగా ఉడికిందని అర్థం. ఇప్పుడైతే స్టవ్ని మనం కట్టేసాం. మీకు స్టవ్ ఎందుకు చూపించానంటే స్టవ్ తీసేసామండి. ఇంకా స్టవ్ ఉండకూడదండి, అది ఉడికిన తర్వాత మనం స్టవ్ ఉండకూడదు. ఇదండి సగ్గుబియ్యం, బాగా ఉడకబెట్టిన సగ్గుబియ్యంలో ఒక 50 గ్రాముల వరకు బెల్లం అయితే వేసేసానండి నేను. మనం వేసిన కండెన్స్డ్ మిల్క్లో అయితే మనకు షుగర్ ఉంటుంది, ఆ స్వీట్ సరిపోదండి. కాబట్టి నేను 50 గ్రాముల బెల్లం వేసాను దాంట్లో సగ్గుబియ్యంలో. ఇప్పుడు ఈ సేమియాలో సగ్గుబియ్యాన్ని యాడ్ చేసేద్దాం. గుర్తుపెట్టుకోండి, మనం స్టవ్ తీసేసాం. స్టవ్ ఉంచినట్లయితే విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది మీకు. స్టవ్ తీసేసాం. ఆహా, ఎంత బాగుందండి, నోరు ఊరుతుందండి సేమియా చూస్తుంటే. మనం గార్నిష్ చేయకుండానే నోరు ఊరిపోతుంది ఈ సేమియా చూస్తుంటే. నాకైతే తింటే ఉందండి, బాబా బాబా బాబా, నేను చెప్పలేను, మీరు చేసుకొని తినాల్సిందే. మనం వేసేసామండి. ఇంకా సగ్గుబియ్యం, అసలు మన సగ్గుబియ్యం అయితే మనకు కనపడతలేదండి, ఎందుకంటే అంత బాగా నేను దాన్ని వైట్ అనేది కనపడకుండా ఉడకపెట్టేశాను. ఉట్టి వాటర్లు వేసామా అన్నట్టుగా ఉంది. సగ్గుబియ్యం అనేది ఎంత తీసుకోవాలండి అంటారు మీరు. అది ఒక 25 గ్రాముల వరకు తీసుకోండి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఒక 25-30 గ్రాముల వరకు తీసుకోండి. ఇప్పుడు నెయ్యి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, మనం ముందు ఆల్రెడీ నెయ్యి వేసేసాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఇప్పుడు
పోయినసారి కూడా ఉడకలేదు, గట్టిగా ఉంది.
బాగా మెత్తగా ఉడకని ముక్క. ఎంత మెత్తగా ఉడికితే అంత టేస్ట్ వచ్చింది అది.
అంతేనండి, రెడీ అయిపోయింది.
బాగా ఉడకని.
మనం స్టవ్ తీసేసామండి, గుర్తుపెట్టుకోండి. స్టవ్ ఉన్నప్పుడు మాత్రం సగ్గుబియ్యం వేయవద్దు. అయిపోయిందండి. ఇంకా మీరైతే గార్నిష్ చేసుకోవటమే లేటు. ఇంకా నేనైతే గార్నిష్ చేసేస్తున్నాను. జీడిపప్పులు, బాదం పప్పులు. ఇంకా మీ దగ్గర ఏమన్నా పిస్తా అలాంటివి ఉన్నట్లయితే అవి కూడా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి ముక్కలు అవి మాత్రం నేను వేయనండి. ఎండు కొబ్బరి పొడైనా వేస్తాను కానీ ఎండు కొబ్బరి ముక్కలు అయితే మాత్రం అస్సలు వేయను నేను సేమియాలో. ఇదిగోండి, ఈ విధంగా మనం చేసుకుంటే సూపర్గా ఉండే సగ్గుబియ్యం సేమియా రెడీ.